బిగ్ బాస్ తెలుగు సీజన్ 9 ఎప్పుడు వస్తుందా అని అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ప్రతి ఇయర్ ఫెబ్లోనే అనౌన్స్మెంట్ చేసేవారు, కానీ ఈసారి మే దాకా లాగేశారు. దానికి మంచి రీజన్ కూడా ఉంది. ఈసారి బిగ్ బాస్ 100 డేస్ కాదట, ఏకంగా 5 నెలల దాకా నడుస్తుందంట. ఇక ఫ్యాన్స్ కి పండగే అని చెప్పుకోవాలి. 100 డేస్ తర్వాత ప్రతి సీజన్ పొడిగించాలని అభిమానులు చాలా రిక్వెస్ట్ చేస్తున్నారట. అందుకే ఈ డెసిషన్ తీసుకున్నట్లు మేకర్స్ చెప్తున్నారు. ఈసారి 100 రోజులు ఉండాల్సిన కంటెస్టెంట్లు 170 రోజులు ఉండబోతున్నారు. దీనికోసం కంటెస్టెంట్స్ మెంటల్ గా చాలా ప్రిపేర్ అవ్వాలి. అన్ని రోజులు ఉండడం అంటే మైండ్ ని చాలా కంట్రోల్ చేసుకోవాలి. అయితే ఎప్పుడు హౌస్ లోకి 22 కంటెస్టెంట్స్ నే పంపుతారు, కానీ ఈసారి లెక్క పెంచారట. అయితే వచ్చిన న్యూస్ ప్రకారం బిగ్ బాస్ 9 కంటెస్టెంట్స్ కన్ఫర్మ్ లిస్ట్ వీళ్ళే. యూట్యూబర్ బంచిక్ బబ్లు, స్రవంతి చుక్రపు, చిట్టి పిక్కల్స్ తో ఫేమస్ అయిన అలేఖ్య అండ్ వాళ్ళ అక్క, anchor Rashmi Gautam, hero Ashwin, serial heroine Debjani Modak, anchor Shiva, serial heroine Jyothi Rai, singer Kashyap, Aparna Das, heroine Indraja present confirm అయ్యారు. ప్రెసెంట్ వీళ్ళే కన్ఫర్మ్ అయ్యారట. అయితే హోస్ట్ విషయానికి వస్తే కింగ్ నాగార్జున కుబేరా మూవీ షూటింగ్ లో చాలా బిజీగా ఉన్నారు. అందుకే బాలయ్యని హోస్ట్ గా ఫిక్స్ చేశారట. అయితే ఈ సీజన్ జూలై 30 నుంచి స్టార్ట్ అయ్యి జనవరి వరకు కంటిన్యూ అవుతుంది. ఇక బాలయ్య బాబు ఈ సీజన్ కనుక హోస్ట్ అయితే ఎలా ఉంటుందో వేరే చెప్పక్కర్లేదు. ఇంకా బిగ్ బాస్ తెలుగు అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇంకా మీ ఫేవరెట్ కంటెస్టెంట్స్ ఎవరైనా హౌస్లోకి వెళ్ళాలనుకుంటే కింద కామెంట్స్లో చెప్పేసేయండి.